అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు చేతులు కాలాక. రాజారావు హేమలతకి వివాహం జరిగి యాభై సంవత్సరాలైనా ఇద్దరి అభిప్రాయాలు కలవడం అనేది జరగలేదు. హేమలత కూడా ఉద్యోగం చేసి రిటైర్ అవ్వడం వలన సహజంగానే తన చెయ్యి కూడా పైనే ఉండాలనుకునే తత్వం. రోజుకి ఒక్కసారైనా ఇంట్లో గొడవలు తప్పవు. అలా అని ఒకరి మీద ఒకరికి ప్రేమ లేదా అంటే కాదు. రాజారావుకి ఏమి కావాలో ముందే గ్రహించి అన్ని సమకూర్చే హేమలత రాజారావు ఏదైనా ఒక మాట అంటే వదిలేయకుండా గంటలు గంటలు విషయాన్ని సాగదీస్తుంది. దానితో గొడవ మొదలు. అయితే వాళ్ళలో ఉన్న మంచి గుణం ఎంత పెద్ద గొడవ అయినా ఇట్టే కలిసిపోవడం. వీళ్ళకి ఒక కూతురు, ఒక కొడుకు. ఇద్దరు పిల్లలు ఇంజనీరింగ్ చదువుకోవాలని తల్లిదండ్రులుగా కోరుకునేవాళ్ళు. అయితే కూతురు ఒకసారి ఎంసెట్ రాసి సరైన ర్యాంకు రాకపోవడంతో ఎంసీఏ చేసింది. కొడుకుకి ఇంజనీరింగ్ అంటే ఇష్టం లేకో లేకపోతే మరే ఇంట్రెస్ట్ వలనో ఎంబీఏ చదువుతానని అనటంతో వాళ్ళని తమకి ఉన్నంతలో బాగానే చూసుకొని పెంచారు. కూతురు సుమ ఎందుకో తల్లిదండ్రులను తనని సరిగ్గా చూడటం లేదు అని, ప్రేమ అంతా తమ్ముడు వాసు మీద చూపిస్తున్నారు అని ఒక అసంతృప్తితో ఉండేది. రాజారావు కూతురు చదువు గురించి ఎక్కువగా పట్టించుకునేవాడు కాదు. తనకి చెప్పక్కర్లేకుండానే చదువుకొని అన్ని క్లాసులు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యేది. కొడుకు శ్రీధర్కి ఒక ఐడియా అంటూ లేకుండా చదివేవాడు. అయితే రాజారావు తల్లిదండ్రుల దీవెనల వలన రాజారావు పిల్లలిద్దరూ మంచి ఉద్యోగాలు సంపాదించుకున్నారు. రాజారావు కూతురికి వివాహం జరిగి కెనడాలో సెటిల్ అయ్యింది. కొడుకు శ్రీధర్ చెన్నైలో సెటిల్ అయ్యాడు. రాజారావు దంపతులు అప్పుడప్పుడు కూతురు దగ్గర కొన్నాళ్ళు, కొడుకు దగ్గర కొన్నాళ్ళు నుండి తిరిగి హైదరాబాద్ వచ్చేసి ఇద్దరు ఉండేవారు. కూతురికి రాజారావుకి ఒక్క నిమిషం పడేది కాదు. రాజారావు కూతురు సుమకి ఆవేశం ఎక్కువ అవ్వడంతో తల్లిదండ్రులు అని కూడా చూడకుండా మాట్లాడేది. తర్వాత గంటకు మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చి సారీ చెప్పేది. అక్కడ ఉన్నన్ని రోజులు ఇదే తంతు. ఇక ఇటు కూతురికి చెప్పలేక అటు భర్తకు చెప్పలేక చివరికి కోపం భర్త మీద చూపించేది హేమలత. కొడుకు శ్రీధర్కి ఫోన్ చేసి, మీ నాన్న కోడి పుంజులా ఎగురుతున్నారు, మేము రాలేమన్నా పిలవడం, రెండు రోజులు బాగుండి రోజు తండ్రి కూతురు పోట్లాడుకోవడం, ఇంటికి వచ్చిన తర్వాత సోఫాలో కాళ్ళు జాపుకొని పడుకోవడం తప్ప ఒక్క సహాయం లేదు మీ నాన్న. బజార్కి కూడా వెళ్లకుండా అన్నీ ఆన్లైన్లో తెప్పించడం, ఏదైనా అయిపోయాయంటే మళ్ళీ కావాలంటే ఎలా, మొన్ననే తెప్పించాను కదా అని గొడవ పెడుతున్నారు అని భర్త మీద చెప్పేది. నాలుగు రూపాయలు సంపాదించడం తెలిసిన తర్వాత ఇంకేముంది, తల్లిని తండ్రి ఏదో బాధ పెడుతున్నాడనుకొని తండ్రికి క్లాస్ పీకడం చేసేవాడు శ్రీధర్. అంటే మీ అమ్మ అన్నీ నీకు చెప్తుందన్నమాట, మీ అమ్మకి డబ్బులు ఎలా వస్తున్నాయో తెలియటం లేదు అనేవాడిని తప్ప ఇంటికి కావలసినవన్నీ కొనేవాడిని. అయినా నా మీద తనకి ఏదో అసంతృప్తి అని కొడుకుకి చెప్పేవాడు రాజారావు. ఆ రోజు మామూలుగా మాట మీద మాట పెరిగి రాజారావు అన్నం తినకుండా పడుకున్నాడు.
ఉదయం ముందుగా లేచిన హేమలత టేబుల్ మీద వండిన వంటలు అలాగే ఉండటంతో అలిగి ఎవరిని సాధిద్దామనుకుంటున్నారో అనుకుంది. ఉదయం పది గంటలైనా భర్త లేవకపోవడంతో పని మనిషి వచ్చి మీ గది తుడవకుండా వెళ్ళిపోయింది, లేవండి అని అరిచింది. అయినా భర్త కదలకుండా ఉండటంతో అనుమానంతో చూస్తే కళ్ళు తేలేసి చలనం లేకుండా ఉన్న రాజారావుని చూసి కంగారుగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలిచింది. ఏ అర్ధరాత్రో రాజారావు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. పిల్లలు వచ్చి చేయాల్సిన కార్యక్రమం చేశారు. అమ్మని నాతో తీసుకుని వెళ్తాను అంది హేమలత కూతురు సుమ. అంత దూరం ఎందుకు, నాతో తీసుకుని వెళ్తాను అన్నాడు శ్రీధర్ తన అక్కయ్యతో. నీకేనా అమ్మ, నాకు కూడా అమ్మే, నాతో తీసుకుని వెళ్ళి కొన్నాళ్ళ తర్వాత పంపుతాను, ఆ తర్వాత నీ దగ్గరే ఉంటుంది కదా అని తనతో తీసుకుని వెళ్ళిపోయింది. ఇల్లు తాళం వేసి శ్రీధర్ చెన్నై వెళ్ళిపోయాడు. పోనీలే, నాన్న గొడవ అమ్మకి తప్పింది, ఇప్పుడైనా సుఖంగా ఉంటుంది అనుకున్నాడు. కెనడాలో మొదటి వారం బాగానే గడిచింది హేమలతకి. అయితే ప్రతి నిమిషం భర్త సోఫాలో పడుకొని ఉన్నట్టే అనిపించేది. తను పూజలో ఉంటే పాపం టిఫిన్ టిఫిన్లోకి కావలసిన పచ్చడి చేసుకునేవారే కానీ ఎప్పుడు నేను చెయ్యలేదు అనేవాడు కాదు. ఓపిక లేదంటే హోటల్ నుంచి భోజనం తెప్పించేవారు. ఎంతో ఆరోగ్యంగా ఉన్న భర్త అలా సడన్గా చనిపోవడం ఏమిటో అని కళ్ళనీళ్లు పెట్టుకుంది. అలా ఏడుస్తూ కూర్చుంటే ఏమి లాభమమ్మా, లేచి కొద్దిగా వంట పని చూడు, నాకు ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంది అనటంతో మెల్లగా వంటగదిలోకి వెళ్ళింది. ఫ్రిడ్జ్లో చూస్తే ఎప్పుడు తెచ్చారో అతి తక్కువ కూరగాయలు ఉండటంతో రెండు మూడు రకాలు కలిపి కూర చేసింది. భోజనంకి కూతురు అల్లుడు ఎంతవరకు రాకుండా పని చేసుకుంటున్నారు. తను తినాలో లేదో తెలియక అయోమయంలో ఉంది హేమలత. నువ్వు ముందు తినేసి రెస్ట్ తీసుకో, నాకు లేట్ అవుతుంది అని అనేవారే గాని తన కోసం ఆగమని అనుకునేవాడు కాదు భర్త. ఏమిటో ఇక్కడ అన్ని కూతుర్ని అడిగితే గాని చేసే స్వేచ్ఛ ఉండటం లేదు అనుకునేది హేమలత. రోజులు గడుస్తున్న కొద్దీ నడుం నొప్పి ఎక్కువగా ఉండటం, హాస్పిటల్ సౌకర్యం లేకపోవడంతో హేమలత కూతుర్ని ఒప్పించి ఇండియా వచ్చేసి హైదరాబాద్లో తన ఇంటికి చేరుకుంది. అల్మారాలో భర్త మెడిసిన్ డబ్బా చూసి తన పెళ్ళైన దగ్గర నుంచి ఏ ఆస్తి కొన్నా తన పేరున ఉంచుకోకుండా నా పేరు మీద పెట్టేవారు. ఒక వంట బాగా ఉండాలి అనే గొడవ పెట్టినా మళ్ళీ ఐదు నిమిషాల్లో కోపం తగ్గి మామూలుగా ఉండేవారు. ఇప్పుడు ఇల్లంతా బోసిపోయింది అనుకుంటూ మంచం మీద పడుకొని రాజారావు గురించి తలుచుకొని బాధపడింది హేమలత. ఎందుకమ్మా అక్కడ ఒంటరిగా ఉండటం, టికెట్ బుక్ చేస్తాను, చెన్నై వచ్చేసేయ్ అని కొడుకు అడగటంతో కొడుకు దగ్గరికి వెళ్ళింది హేమలత. ఇదిగో ఇంటికి చుట్టాలు వచ్చారు, నువ్వు పనికి త్వరగా రావాలి అని పని మనిషికి చెప్తున్న కోడలు మాట విని, అంటే ఈ ఇంట్లో నేను చుట్టానన్నమాట, ఏమిటో నా రాత ఎలా ఉందో అనుకుంది. మొదట్లో కొన్నాళ్ళు బాగానే నడిచింది. కొడుకు ఆఫీస్ నుంచి రాగానే అమ్మ కొద్దిగా మంచినీళ్ళు ఇచ్చి కాఫీ పెట్టవా అని అడగటం, సరే అని లేచి వంటగదిలోకి వెళ్ళి స్టవ్ వెలిగిస్తూ ఉంటే కోడలు వచ్చి ఆయన పనులు చూడటానికి నేను ఉన్నాను, మీకెందుకు అనటంతో పోనీలే తల్లి, ఎవరు చేస్తే ఏముంది అంది హేమలత. వంటగదిలో నుంచి బయటకు వస్తూ తన గదిలో కూర్చొని భాగవతం చదువుకుంటున్న తల్లిని చూసి, అమ్మా కాఫీ అడిగాను మర్చిపోయావా అన్నాడు శ్రీధర్. మీ ఆవిడ ఇస్తానందిరా, ఇవ్వలేదా అంది హేమలత. తను టీవీ చూస్తుంది. రోజు నువ్వే ఇవ్వమ్మా అన్నాడు. ఏమిటో ఆయన ఉన్న రోజుల్లో మహారాణిలా ఉన్నాను, ఆయన పోయిన తర్వాత తను లేని లోటు తెలుస్తుంది. మొన్న కాలనీలో ఒకరు పేరంటంకి పిలవడానికి వచ్చి కోడలికి బొట్టు పెట్టి తనకి పెట్టబోతుంటే, మా మామయ్య గారు లేరు, ఆవిడకి బొట్టు వద్దులేండి, నాతో తీసుకొని వస్తాను మా అత్తగారిని అన్నప్పుడు తెలిసింది నాకు ఆయన లేకపోతే నా విలువ ఏమిటో అని బాధపడింది హేమలత. ఎందుకమ్మా అలా ఉన్నావు? నీకు ఇక్కడ నచ్చకపోతే హైదరాబాద్ వెళ్ళి మన ఇంట్లోనే ఉండు, నేనే అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తాను అన్న కొడుకు మాటలకు, అవునురా, ఒకసారి పెళ్ళి అయిన తర్వాత ఆడదానికి మొగుడే దిక్కు. తన ఒడిలో పెరిగి పెద్దవాళ్ళైన పిల్లలకు కూడా తల్లిదండ్రుల ఉనికి బరువుగానే ఉంటుంది. ఈ నిజం తెలియక భర్త ఏదో అన్నాడని భర్త మీద పిల్లలకు చెప్పుకొని లోకువ అవ్వడం, మొగుడు పోయిన తర్వాత అందరికీ భారంగా అనిపించడం దురదృష్టం. బతికి ఉన్న నాళ్ళు ఒకరిని ఒకరు లోకువ చేసుకోకుండా ఉండే భార్యాభర్తలు మిగిలిన జీవితంలో కూడా పోయిన వారి తీపి గుర్తులతో కాలం గడిపేయవచ్చు కదా. నాకు మీ నాన్న నా భద్రత కోసం నా పేరున ఇల్లు కొన్నారు. ఆ ఇల్లే నాకు స్వర్గం. మీ నాన్న ఉన్నట్లే అనుకొని ఆయనను తలుచుకుంటూ మిగిలిన జీవితం గడిపేస్తాను అని హైదరాబాద్ బయలుదేరింది. ఏమిటమ్మా అంతా నీ ఇష్టం ప్రకారం నన్ను పెంచావు, నాకంటూ ఒక అభిప్రాయం లేకుండా చేసి ఇప్పుడు పెళ్ళైన తర్వాత కూడా నువ్వు చెప్పినట్లు ఉండాలి అంటే ఎలా అంటున్న కొడుకును చూసి తెల్లబోయింది. నేను నాన్నని ఇష్టం వచ్చినట్లు మాట్లాడినప్పుడు నాన్న కూడా నాలాగే బాధపడి ఉంటాడు కదా అనుకుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి నీరసంగా వంటగదిలోకి వెళ్ళాడు కాఫీ కలుపుకోవడానికి శ్రీధర్. హాల్లో ఏదో హిందీ సినిమా చూస్తూ నవ్వుకుంటున్న భార్య పిల్లల గొంతులు వినిపించడం, అమ్మ ఉంటే రాగానే మంచినీళ్ళ గ్లాస్తో ఎదురు వచ్చేది కదా అనుకున్నాడు. మొగుడు పెళ్ళాం మధ్య గొడవలు ఉన్నా ఎదుటి వారి ముందు చివరికి కడుపున పుట్టిన పిల్లలకు కూడా తెలియనివ్వకూడదు. జీవితం రంగుల రాట్నం. మీ తల్లిదండ్రులను అగౌరవపరిస్తే రేపు మీ పిల్లలతో కూడా మీకు దక్కేది అదే. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.